నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు స్పార్క్ ప్లగ్ల గురించి నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. బోస్ ప్లగ్ ఒకటి, ఎన్జీకే ప్లగ్. నా ఎక్స్పీరియన్స్లో నేను ఏం చేశానని చెప్తాను. ఈ రెండు ప్లగ్లు గమనించండి. ఎన్జీకే ప్లగ్ అనేది ఒక్కోసారి బురుబురు మన ప్రాబ్లం వచ్చినప్పుడు ఎన్జీకే ప్లగ్ వేసినప్పుడు సెట్ అయింది. సో అది ఎట్లా ఎందుకు అయింది చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చి చూడండి, ఈ పాయింట్ అనేది మీకు క్లియర్గా దగ్గర చూపెడుతుంది. ఎన్జీకేలో ఆ ఎక్స్ స్పార్క్ ప్లగ్ పాయింట్ అని చూడండి, అది అనేది కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది. ఈ బోస్లో అది వచ్చేసి కొంచెం లెంత్ తక్కువ ఉంటుంది. అలాగే ఇంకోటి చూడండి, ఇది వచ్చేసి మౌల్డింగ్ అనేది ఇక్కడ సెంటర్లో మౌల్డింగ్ అనేది డైరెక్ట్ మౌల్డింగ్. ఇది ఈ ప్లగ్కి ఇక్కడ డైరెక్ట్ మౌల్డింగ్. ఇక్కడ ప్లగ్ ఇరగడానికి అంత ఛాన్సెస్ ఉండవు తొందరగా. అలాగే ఈ బోస్ ప్లగ్లో చూసుకుంటే, ఈ బోస్ ప్లగ్లో ఇక్కడ వెల్డింగ్ సెంటర్లో చూడండి, ఇది వెల్డింగ్ చేశారు, అంటే జాయింటెడ్ అనమాట. ఇది ఇది ఇలాంటి ప్లగ్ ఎక్కువ కాలం ఉన్నప్పుడు ఒక్కోసారి మనకు ప్లగ్ హెడ్లో ఇరిగిపోవడం చూస్తూ ఉంటుంటాం. సో ఇది ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఇది బురు ఎన్జీకే అయితే ప్లగ్ బురుబురు పంటం కానీ అట్లాంటి అన్నప్పుడు ఈ ప్లగ్ వేస్తే కూడా సెట్ అయింది.